ఉంటుంది. ఆ తదుపరి మళ్ళీ మూడు గంటల నుండి మిగిలినటువంటి ఎనిమిది జతలకు కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఉదయం ఏడు జతలకు సమయం పదిహేను నిమిషములు. టీం ఏడుగురు నాలుగు జర్నాలను ఉపయోగించాలి. క్రమశిక్షణ ప్రకారం మనం ఏ విధంగా నిర్వహించుకుంటున్నామో అదేవిధంగా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఆరో జతగా పోటీకి రావాలి. మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో అక్కినేని శాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. దేవరపల్లి జాన్వికారెడ్డి గారు, అన్వికారెడ్డి గారు, వేటపాలెం. మూడో జతగా పోటీకి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దేవరపల్లి జాన్వికారెడ్డి గారు, అన్వికారెడ్డి గారు, వేటపాలెం, బాపట్ల మండలం, బాపట్ల బాపట్ల జిల్లా. ఏరువ నల్లూరు రెడ్డి గారు, సట్లమిట్ల, పెదార్వీడు మండలం, మార్కాపురం జిల్లా. మొట్టమొదటి జతగా రెడీగా ఉండాలి. వెళ్ళి ఆ సట్లమెట్లండి, పెదార్వీడు మండలం. వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ గారు, మాజీ సర్పంచ్ గారు, ఎర్రగొండపాలెం. సైరా దాచి రెండవ జతగా పోటీకి రావాలి. ఓకే. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఒంగోలు మూర్తిరెడ్డి గారు, ఎర్రగొండపాలెం, ఏఎంసీ మాజీ చైర్మన్ గారు, సర్పంచ్ గారు, డ్రాగన్ సమర. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. పోకిరి కల్కి పన్నెండవ జతగా పోటీకి రావాలి.
శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దనపల్లి పెద్దబ్బాయి బుజ్జి మెమోరియల్స్ why Manoj Chowdary గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. మధ్యాహ్నం మొదటి జత. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ శావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా పదమూడవ జతగా పోటీకి రావాలి. జననాయక తలైవ. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బత్తల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. పదిహేనవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో పాళం లక్ష్మీ ప్రణతి గారు, పాశం లక్ష్మీ ప్రణతి గారు, పుసులూరు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఐదవ జతగా పోటీకి రావాలి. లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా. డిడిఆర్ బుల్స్ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా. పద్నాలుగో జతగా. A R Y bulls M K M bulls Alla Rajesh గారు, లక్ష్మి గారు, ఆళ్ల రాజేష్ లక్ష్మి గారు అండ్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, పెదకాకాని. ఓకే, నాలుగో జతగా పోటీకి రావాలి.
పమిడి అంజయ్య సోదరు గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, ముళ్ళపాడు జత. పదవ జతగా పోటీకి రావాలి. పమిడి అంజయ్య సోదరు గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా రెండో జత. పదకొండవ జతగా పోటీకి రావాలి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో, బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో మంచాల రమాదేవి గారు, దరివాద కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా ఏడో జతగా పోటీకి రావాలి. ఈ ఉదయం ఆఖరి జత. ఓకే, మీ దగ్గర ఉన్నటువంటి రసీదులు టోకెన్స్ టైంలో పిలుస్తామండి. కృష్ణ కృష్ణారెడ్డి గారు.